Welcome to AchAryA YouTube channel. Hi students, ఈరోజు మనం ఈ వీడియోలో లాస్ట్ వీడియోలో అడిగినటువంటి చిక్కు ప్రశ్నకి సమాధానం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. లాస్ట్ వీడియోలో నేను అడిగిన ప్రశ్న ఏంటంటే, 3 గంపలు ఉన్నాయి. ఒక్కొక్క గంప కింద కొన్ని కోళ్ళని ఉంచారు. మొదటి గంప కింద ఉన్న కోళ్ళు మూడవ గంప కింద ఉన్న కోళ్ళు కంటే 4 ఎక్కువ. రెండవ గంప కింద ఉన్న కోళ్ళు మొదటి గంప కింద ఉన్న కోళ్లలో సగము. కోళ్ళన్నీ కూడా గుడ్లు పెడతాయి. అన్ని గంపల కింద గుడ్లను తీసి లెక్క పెడితే 11 గుడ్లు ఉన్నాయి. ఏ గంప కింద ఎన్ని కోళ్ళు ఉన్నాయో చెప్పగలరా? ఇది చాలా సులభమైన ప్రశ్నే, ఆలోచించండి. దీనికి సమాధానం మొదటి గంప కింద ఉన్న కోళ్ళు 6, రెండవ గంప కింద ఉన్న కోళ్ళు 3, మూడవ గంప కింద ఉన్న కోళ్ళు 2. ఇప్పుడు ఈ ప్రశ్నని గణితపరంగా ఏ రకంగా పరిష్కరించవచ్చో చూద్దాం. మొదటి గంప కింద ఉన్న కోళ్ళు ఎక్స్ అనుకుందాం. రెండవ గంప కింద ఉన్న కోళ్ళు x/2 అవుతాయి. ఎందుకంటే మొదటి గంప కింద ఉన్న కోళ్లలో సగము రెండవ గంప కింద ఉన్నాయి కాబట్టి ఎక్స్లో సగము x/2. ఇక మూడవ గంప కింద ఉన్న కోళ్ళు x - 4 అవుతాయి. ఎందుకంటే మూడవ గంపలో ఉన్న కోళ్ళ కంటే మొదటి గంపలో 4 కోళ్ళు ఎక్కువ ఉన్నాయి. మొదటి గంపలో ఉన్న కోళ్ళు మనం ఎక్స్ అనుకున్నాం కాబట్టి మూడవ గంపలో ఉన్న కోళ్ళు x - 4 అవుతుంది. ఎందుకంటే 4 కోళ్ళు తక్కువ కాబట్టి x - 4. ఇప్పుడు 3 గంపల్లో ఉన్నటువంటి మొత్తం కోళ్ళు, మొదటి గంపలో ఎక్స్ ప్లస్ రెండవ గంపలో x/2 plus మూడవ గంపలో x - 4, అంటే x plus x/2 plus x - 4. అన్ని కోళ్ళు గుడ్లు పెడుతున్నాయంట. మరి అన్ని గుడ్లను తీసి లెక్క పెడితే, అన్ని గంపల్లో ఉన్న గుడ్లన్నింటినీ లెక్క పెడితే 11 గుడ్లు వచ్చాయంట. అంటే x plus x/2 plus x - 4 is equal to 11.
మైనస్ 4ని లెఫ్ట్ సైడ్ నుంచి రైట్ సైడ్కి పంపించేటప్పుడు అది ప్లస్ 4గా మారుతుంది. 11 ప్లస్ 4 15 అవుతుంది. అంటే x plus x by 2 plus x is equal to 15. ఎడమవైపు ఎక్స్ పదాలు రెండు ఉన్నాయి, అంటే x plus x 2x అవుతుంది. ఇంకొక పదము ప్లస్ ఎక్స్ బై 2 అంటే 2x plus x by 2 is equal to 15. ఇప్పుడు 2x plus x by 2 ఉంది కదా లెఫ్ట్ సైడు, ఈ పదాలకి ఎల్సిఎం కడితే అంటే కసాగు కడితే కసాగు 2 వస్తుంది. 2x కింద డినామినేటర్ అంటే హారము ఏదీ లేదు, ఏదీ లేదు అంటే ఒకటి ఉన్నట్టు. 1 2 are 2. మనకి ఎల్సిఎం వచ్చినటువంటి 2తో 2ని 2x యొక్క డినామినేటర్తో మనము డివిజన్ చేయాలి, భాగించాలి. 1 2 are 2. ఆ వచ్చినటువంటి కోషియంట్ని 2xతో మల్టిప్లై చేయాలి. 2 2 are 4 x, 4x అవుతుంది. ప్లస్ ఇప్పుడు x by 2 యొక్క పదంలో డినామినేటరు 2, ఆ 2తో ఎల్సిఎం 2ని భాగించాలి. 2 1 are 2. ఆ వచ్చినటువంటి కోషియంట్ 1ని ఎక్స్తో మల్టిప్లై చేయాలి. ఎక్స్ ఇంటూ 1 ఎక్స్ అంటే 4x plus X. ఎల్సిఎంని as it ఈజ్గా రాయాలి కింద. 4x plus x by 2 is equal to 15. బైలో ఉన్నటువంటి 2 అంటే డినామినేటర్గా ఉన్నటువంటి 2ని రైట్ సైడ్ పంపిస్తే ఇటువైపు లెఫ్ట్ సైడ్ అది భాగిస్తుంది కాబట్టి రైట్ సైడ్ వెళ్ళి మల్టిప్లై చేస్తుంది అంటే గుణిస్తుంది. అంటే 4x plus x is equal to 15 into 2. 5x is equal to 30 అవుతుంది. X is equal to 30 by 5 అంటే x is equal to 5 6 are 30 కాబట్టి x is equal to 6 అవుతుంది. ఎక్స్ అంటే ఏంటి? మొదటి గంప కింద ఉన్నటువంటి కోళ్ళు ఎన్ని? 6. ఇప్పుడు రెండవ గంప కింద ఉన్న కోళ్ళు ఎన్ని అవుతాయి? మొదటి గంపలో సగము అంటే ఎక్స్ బై 2 అనుకున్నాం కదా, 6/2 అంటే 3 కోళ్ళు. ఇక మూడవ గంప కింద ఉన్న కోళ్ళు ఎక్స్ మైనస్ 4 అనుకున్నాం, అంటే మొదటి గంప కింద కంటే మూడవ గంపలో 4 తక్కువ, అంటే 6లో నుంచి 4 తీస్తే 2. ఇప్పుడు మనం మొత్తం కోళ్ళను లెక్కపెడితే 6 3 2, మొత్తం మనకి 11 కోళ్ళు అనేవి వచ్చాయి. అంటే మొదటి గంప కింద 6 కోళ్లను, రెండవ గంప కింద 3 కోళ్లను, మూడవ గంప కింద 2 కోళ్లను ఉంచారన్నమాట. మీకోసం మరో ప్రశ్న. ఈ ప్రశ్నకు సమాధానం వచ్చే వీడియోలో చెప్తాను. ఈ ప్రశ్నకు సమాధానం తెలుసుకునే ప్రయత్నం మీరు చేయండి.
ఒక ఇంటిలో కొన్ని మంచాలు అలాగే కొన్ని మూడు కాళ్ళ పీటలు ఉన్నాయి. వాటి యొక్క కాళ్ళన్నీ లెక్క పెడితే 40 వచ్చాయి. మూడు కాళ్ళ పీటల సంఖ్య మంచాల సంఖ్యకి రెట్టింపు. అయితే ఆ ఇంటిలోని మంచములు ఎన్ని, అలాగే మూడు కాళ్ళ పీటలు ఎన్నో మీరు చెప్పాలి. ఈ ప్రశ్నకు సమాధానాన్ని మీరు పరిష్కరిస్తే కామెంట్ బాక్స్లో మీ యొక్క జవాబుని టైప్ చేయండి. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.